సో చూసారు కదండి హౌస్, ఏదో చెప్పాను కదా ఇందాక, నామమాత్రంకి కట్టి ఇవ్వట్లేదండో, చాలా బాగా ఇస్తున్నారు. రెడీ టు మూవ్. ఈ రోజు మీరు కొనుక్కున్నారు అంటే ఇంకొక 10 రోజుల్లో గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూడటానికి కూడా ఇల్లు చూసారు కదా, అసలు చాలా బాగుందన్నమాట. సో నాకు తెలిసి ఇంటీరియర్ కూడా ఇంకా ప్రత్యేకంగా ఏం చేసుకోక్కర్లేదు సార్. నిజంగా చాలా బాగుంది సార్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా?
రండి. ఇది హాల్ అండి. ఇది ఒక 10-15 డేస్లో క్లోజ్ అయిపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇది hall.
ఓ 10-15 డేస్లో Complete అయిపోతుంది.
Yeah, master bedroom, common bathroom అండి.
Okay,
ప్లస్ అందులో attached bathroom, children bedroom.
Children bedroom
Yeah,
చూసారు కదా, hall, children bedroom and master bedroom and common washroom. So అలానే మనకి కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఒకసారి చూద్దాం రండి.
ఇది డైనింగ్ అండి.
వావ్,
డైనింగ్ కిచెన్
చూసారండి, నేను దీన్ని కిచెన్ అనుకున్నాను, కానీ ఇది సపరేట్ డైనింగ్ కూడా మనకి సపరేట్ ఉంది. అండ్ కిచెన్ అండ్ మళ్ళీ ఇక్కడ ఒక పూజ గది కూడా మీరు చూడొచ్చు అనమాట. సో అంతా కూడా చాలా వాస్తు ప్రకారం చాలా బాగా కట్టారండి. అంటే మనం కాదు కదా ఉన్నది, ఎలా అయినా కట్టేయచ్చు అనుకునే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. బట్ మనం లేకపోయినా కూడా మన బ్రాండ్ అనేది ఉండాలని చెప్పి ఓన్లీ ఎంఆర్జీ వల్లే ఇలా కట్టగలరు. సో చాలా చాలా బాగుంది నిజంగా, రెడీ టు మూవ్. ఇప్పుడు మీరు ఒక 10 రోజుల్లో మేము షిఫ్ట్ అవ్వాలన్నా కూడా అవ్వచ్చు, ఎందుకంటే ఒక 10-15 డేస్లో ఇది అనేది కంప్లీట్ అయిపోతుంది. అట్లనే ఇప్పటికీ మనకి ఎన్ని ప్లాట్స్, ఎన్ని మనకి హౌసెస్ అనేవి రెడీ అయినాయి, రెడీ టు మూవ్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని సేల్ అయినాయి అనేవి కూడా మనం ఈరోజు కనుక్కుందాం.
మొత్తం 55 houses ready to move ఉన్నాయండి.
ఓకే,
ప్రజెంట్ ఒక 10 హౌసెస్ సోల్డ్ అయినాయి ఈ మధ్య కాలంలో, 10 డేస్లో ఒక 10 houses.
అప్పుడే 10 houses.
Yeah madam,
so మన వెంచర్ స్టార్ట్ అయ్యి ఎన్ని మంత్స్ అవుతుంది ఇప్పుడు?
7 months అవుతుంది.
7 మంత్స్.
7 మంత్స్ అవుతుంది. ఇంకొక 4 4 3 4 almost 3 మంత్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
అంటే బయట చాలా వరకు చూస్తూ ఉంటాం సార్, చాలా అపోహలు ఉంటాయి. ఎందుకంటే చెప్పేది చెప్తూనే ఉంటారు, బట్ వీళ్ళు ఇలానే చెప్తారు, లేట్ అవుతుంది, ఏదో చూపించడానికి ఒక అలా చేస్తూ ఉంటారు అని చెప్పి.
కరెక్ట్.
బట్ నేను ఇక్కడ చూసిన దానికైతే మాత్రం చాలా కంప్లీట్ వేరియేషన్ ఉందండి. ఎందుకంటే బయట చాలా పెద్ద పెద్ద కంపెనీస్ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. బట్ ఇక్కడ అలా కాదు. ఏవైతే వారు 55 హౌసెస్ కన్స్ట్రక్షన్ అన్నారో ఆ 55 కూడా అయిపోయినాయి, మిగతా 15 కూడా రెడీగా ఉన్నాయన్నమాట. సో మనకి రెడీ టు మూవ్ కూడా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి సొంత ఇంటి కల నిజం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి ఒకసారి. అండ్ అలానే మీలో ఎవరికైనా కూడా కాంటాక్ట్ చేయాలి, వాళ్ళని ఒక్కసారి కాంటాక్ట్ చేసి ఒక్కసారి విజిట్ చేయాలి, చూద్దాము అని చెప్పి అనుకుంటే కనుక కింద మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లొకేషన్ వాళ్ళే పంపిస్తారు. చక్కగా మీరు ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేసి ఒక మంచి సొంత ఇంటి కలని నిజం చేసుకోండి. సో ఎంజీఆర్ కన్స్ట్రక్షన్స్లో సెకండ్ హౌస్కి వచ్చామన్నమాట. ఎందుకంటే హౌస్ టు హౌస్ డీటెయిల్డ్గా చూపిస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో కట్టారనమాట. సో ఏదో ఒకటే కన్స్ట్రక్షన్ వారు కదా ఒకేలా కడతారేమో అన్న అపోహ కూడా ఉంటుంది కదా, ఆ అపోహ మీకు లేకుండా ఉండడానికి అనమాట మా ఈ చిన్న ప్రయత్నం. సో చూసారు కదా అక్కడ అది హౌస్ నెంబర్ 1, ఇది హౌస్ నెంబర్ 2 అనమాట. సో ఇక్కడ మనకి ఎలివేషన్స్ ఏంటి, ఎలా ఉండబోతుంది అన్నది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఓపెన్ కిచెన్ అండి ఇది. అలాగే ఈస్ట్ ఫేస్
సో అక్కడ చూసాం కదా మనం, ప్రత్యేకంగా మనకి డైనింగ్ హాల్ అనేది ప్రత్యేకంగా ఉంది. అండ్ అలానే పూజ గది అండ్ కిచెన్ కూడా మనకి సపరేట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఓపెన్ కిచెన్.
ఓపెన్ కిచెన్, ఇది పూజా గది అండి.
సో చూసారు కదా చక్కగా ఓపెన్ కిచెన్ అండ్ అలానే మనకి పూజ రూమ్ కూడా ఇక్కడ సపరేట్ డోర్ కూడా వచ్చిందండి. ఇందాక మనం కంప్లీట్ చూసినట్టయితే పూజ గది కిచెన్ ఒకే చోట ఉందన్నమాట. ఇక్కడ చూస్తే డిఫరెంట్గా అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇది హాల్ అండ్ చక్కగా టీవీ పెట్టుకోవడానికి చక్కగా స్పేసియస్ కూడా చాలా బాగుంది. ప్రత్యేకంగా ఇంటీరియర్ చేయించుకోవాలన్నా కూడా అది మీ ఆలోచన బట్టి ఉంటుంది అనమాట. అండ్ అట్లానే సో ఇది ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అనమాట,
ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children bedroom.
Children bedroom. Oh super. అంటే ఇందాక అక్కడ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ లో వాష్రూమ్ అనేది రాలేదు, ఇందులో వాష్రూమ్ అనేది కూడా వచ్చింది.
అవును,
Wow super,
attach Master bedroom
attached washroom. And అట్లానే మాస్టర్ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది అనమాట.
అటాచ్.
నిజంగా చాలా స్పేసియస్ గా చాలా బాగుంది సార్ నిజంగా హౌస్. ఇది ఎన్ని స్క్వేర్ యార్డ్స్ సార్? దానికి దీనికి చాలా డిఫరెన్స్ అనేది ఉందన్నమాట.
అవునండి,
అది ఎన్ని స్క్వేర్ యార్డ్స్, ఇది ఎన్ని square yards?
అది వచ్చి 144 స్క్వేర్ యార్డ్స్, ఇది 127 square yards, east facing.
Wow, okay
ఇది అటాచ్, రెండు బెడ్రూమ్లకు అటాచ్ బాత్రూమ్స్ కూడా వచ్చినాయి.
okay, 121 square yards. Wow, నిజంగా అసలు 127 స్క్వేర్ యార్డ్స్ నిజంగా మైండ్ బ్లోయింగ్ సార్.
127,
121 స్క్వేర్ యార్డ్లా లేదు ఇది నాకు.
127 మేడం, 127.
అది 127.
యా,
నేను అనేది కూడా అదే సార్, 121 స్క్వేర్ యార్డ్లో అస్సలు లేదు, నాకు ఎక్కడ కూడా నమ్మాలని కూడా లేదు. ఎందుకంటే చాలా స్పేసియస్ చాలా ఎక్కువగా ఉంది. అండ్ మనం చూస్తుంటే అక్కడ హౌస్కి ఇక్కడ హౌస్కి అంత వేరియేషన్ కూడా లేదు. అండ్ 144లో అలానే ఉంది, 127లో కూడా మనకు అలానే ఉంది. సూపర్ సార్, నిజంగా చాలా బాగుంది.
ఇది సైజ్ బాగుందండి. ఇది Size వచ్చేసి 26 by 49.
Yes sir. Okay, 26 by ఇదంతా కంప్లీట్ వాస్తు ప్రకారమే కదా సార్? మీరు అంతా చూపించి
వాస్తు. సో అంతా వాస్తు ప్రకారమే కడతారు మేడం.
అంటే చూస్తేనే అర్థమైపోతుంది సార్, చాలా వాస్తు ప్రకారం చాలా అఫోర్డబుల్ ప్రైస్ లో మంచిగా ఒక మంచి ప్రాజెక్ట్ లో ఉంది.
యా మేడం. ఇప్పుడు ఈ ఇల్లు కడుతున్నామంటే మా సొంత ఇల్లు లాగానే అన్ని వాస్తు ప్రకారం చూసుకొని కట్టారు మేడం.
Yes sir.
వాళ్ళకు కూడా ఇబ్బంది కాకూడదు కదా.
ఇలా అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు సార్.
అవును మేడం.
ఎందుకంటే ఏదో కట్టాము, ఇచ్చాము, చేతులు దులిపేసుకున్నాము అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
Yes madam.
But వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరు వచ్చి ఉండాలి కాబట్టి ఇంట్లో ఇల్లు అనేది నిజంగా సార్, బయట ఎక్కడ తిరిగినా కూడా ఇంటికి వచ్చి హాయిగా మన ఇంట్లో మనం ఉన్నాము హ్యాపీగా అంటే ఆ రిలాక్స్ వేరు సార్. అసలు ఫుల్ చిల్ అవుతాం అనమాట.
అవును మేడం.
మనకి ఏదైనా బాగా ఇష్టమైన ప్లేస్ ఏదైనా ఉంటే అది మన ఇల్లే అనమాట.
ఎస్ మేడం. అంతే మేడం.
అలాంటి ఒక ఇల్లుని అఫోర్డబుల్ ప్రైస్లో అండ్ మంచి వాస్తుతో అండ్ అందరికీ నచ్చే విధంగా మీరు కడుతున్నారు కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా బాగుంది మీ ప్రాజెక్ట్.
అవును మేడం. అవును బాగుంది మేడం. జస్ట్ ఒక
కదా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని. సో ఇలాంటి మరిన్ని అద్భుతమైన ప్రాజెక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తాం. మీలో ఎవరికైనా ఎంఆర్జీ కన్స్ట్రక్షన్స్లో ఒక మంచి హౌస్ని కొనుగోలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాళ్ళ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సో ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు అండ్ అలానే ఇక్కడ మేనేజర్ గారు కూడా ఉంటారు. సో వాళ్ళే మిమ్మల్ని దగ్గరుండి చూపించి మీ సొంత ఇంటి కలని నిజం చేస్తారు. సో చూసారు కదా ఈ వారం మన KK News Telangana లో. సో మరొకసారి మరో అద్భుతమైన ప్రాజెక్ట్తో నేను మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.
కాచవాని సింగారం విలేజ్ దగ్గరలోని హెచ్ఎండి లేఅవుట్. ఇక్కడ మీకు CC roads plus drainage, electricity, park and community hall 30 feet రోడ్స్లో మనకి హెచ్ఎండి లేఅవుట్స్లో ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయబడుతున్నదండి. అతి దగ్గరలో వరంగల్ హైవేకి ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరలోనూ ఇక్కడ మన సైట్ ఉన్నదండి. ఇక్కడ మీకు హైలైట్స్ వచ్చేసి engineering colleges, international schools and convention halls outer ring రోడ్కి దగ్గరలోనే ఉన్నాయండి. ఒకసారి రండి, మీరు వచ్చి చూసి మీరు ఒకసారి మీకు చూపిస్తాము. మన సొంత ఇల్లు ఎలా కట్టుకుంటున్నామో మీకు అలాగనే కట్టేస్తామండి. మంచి బ్రాండెడ్ మెటీరియల్ తోటి అన్నీ మీకు మంచి తక్కువ ధరలో మీకు అందిస్తామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. నా పేరు సంజయ్ రెడ్డి, సైట్ మేనేజర్ అండి. కింద స్క్రోలింగ్లో నా నెంబర్ వస్తుందండి. ఇక్కడ నాతో పాటు మా శ్వేత ఎగ్జిక్యూటివ్, సేల్స్ ఎగ్జిక్యూటివ్ కూడా ఉన్నారండి, శ్వేతారెడ్డి.
నేను ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అండి. శ్వేత గారు. సో మేము పార్క్ అంటే ఏదో మామూలుగా ఉంటుందిలే అనుకున్నాము, నిజంగా చాలా బాగుందండి. చక్కగా అంటే నేచర్కి ఏదో నేచర్ మనం నిజంగానే ఒక మమ్మల్ని ఆ పార్క్ వ్యూలోకి తీసుకెళ్లారనమాట. చాలా చాలా బాగుంది.
సో ఇక్కడ మీరు దగ్గర ఉండి అన్ని చూపిస్తారా అండి?
అవును మేడం. మేము ప్రతి ఒక్క కస్టమర్కి ఎవరు వచ్చాను ఏంటంటే ఇక్కడ పార్క్ ఉందండి. పార్క్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ పిల్లలకు కూడా చాలా బాగుంటుంది మేడం. మన వేరే వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళకు కూడా రెస్ట్రిక్షన్ ఉంటుంది.
ఎస్,
ఇటు పక్కన కమిటీ హాల్ కూడా ఉంది మేడం.
అవును,
చాలా బాగుంటుంది.
యా, చాలా బాగుందండి. అండ్ మీ రిసీవింగ్ చేసుకునే పద్ధతి కూడా చాలా బాగుంది. అంటే ఏదో చూపిస్తున్నారు అంటే చూపించినట్టు, చెప్తున్నారంటే చెప్తున్నట్టు ఉంటుంది. బట్ ఇక్కడ లుక్ లైక్ ఒక ఫ్యామిలీ లాగా చక్కగా ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా చెప్తున్నారు. అలానే మన సేల్స్ మేనేజర్ కూడా చెప్పారు కదా ఇందాక, మన సంజీవ్ రెడ్డి గారు. సో ఆయన కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పారు, పిన్ టు పిన్. నిజానికి మనం ఒక సైట్కి వచ్చామంటే ఇంత డీటెయిల్డ్గా అనేది పిన్ టు పిన్ ఎవరు చెప్పరండి. ఏదో చెప్తారు, బ్రీఫ్గా చెప్పేసి వదిలేస్తూ ఉంటారనమాట. సో అలాంటిది దగ్గరుండి మనకి చూపించి మనతో చెప్తూ చక్కగా మనతో ట్రావెల్ అవుతుంది. సో నిజంగా చాలా ఎంత హ్యాపీగా ఉందంటే ఏదో నిజంగా నేను ఒక 10 నిమిషాలు నేను ఒక చిన్న పిల్లని అయిపోయా తెలుసా ఈ పార్క్లోకి వచ్చిన తర్వాత.
పార్క్లోకి వచ్చాక ఎవరైనా అలా అవుతారు మేడం.
ఎస్, నిజంగా చాలా చాలా బాగుందన్నమాట.
మనం
అండ్ ఉయ్యాల అనేది మనం చిన్నప్పటి నుంచి ఎంతో ఒక ఎమోషనల్ అనమాట.
చిన్నప్పుడు
సో అలాంటి ఉయ్యాలని మళ్ళీ ఇక్కడ ఊగడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ సూపర్ ప్రాజెక్ట్ అండి, చాలా చాలా బాగుంది. మీ ప్రాజెక్ట్ హైలైట్స్ బాగున్నాయి. మీ ఇక్కడే ఉంటే ఇంటికి వెళ్ళాలి కదండి. సో తప్పకుండా నేను కూడా ఇక్కడ ఒక హౌస్ తీసుకుందాం అనుకుంటున్నాను.
Okay madam, thank you ఆ మాట అన్నందుకు.
so నేనే మీకు thanks చెప్పాలి, ఇంత ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని మాకు అందించారు. నేనే చాలా చాలా thanks చెప్పాలి.
ఓకే.